Hello viewers, happy Vinayaka Chavithi to all. మా ఇంట్లో వినాయకచవితి ఎలా చేసుకున్నామో ఈరోజు ఈ వీడియోలో నేను చూపిస్తాను. ముందైతే ఫస్ట్ గడప పూజ చేశాను. గడప పూజ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి పాలవెల్లి మొత్తం సెట్ చేసుకొని పెట్టుకున్నాము. తర్వాత వినాయకుడిని తీసుకొని బొట్లు పెట్టుకొని నీట్గా పత్రికలు వేసి పత్రికల మీద కూర్చోబెట్టి పూలతో అలంకరించుకొని ఇంకా దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా ప్రసాదాలు చేసాము. ఒక 5 రకాల ప్రసాదాలు అయితే చేశాను. దేవుడికి ప్రసాదం పెట్టుకొని సమర్పించుకున్న తర్వాత హారతి ఇచ్చేసి హారతి ఇచ్చేసరికి పూజ అయిపోయింది. తర్వాత మధ్యాహ్నం అయితే మేము అరిటాకులోనే లంచ్ చేయాలనుకున్నాము. అలా ఇంకా స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే రవ్వ కేసరి, తర్వాత చక్కెర పొంగలి, తర్వాత ఉండ్రాళ్ళు, కుడుములు, పరమాన్నం, పాల తాలికలు, ఇంకా పులిహోర, అరటిపండు, అన్నం, ఇంకా వంకాయ కూర, తర్వాత మామిడికాయ పచ్చడి. ఇలా అయితే ఆ రోజు మధ్యాహ్నం ఎండ్ చేసాము. మేము అనుకోలే ఇంత బాగా జరుపుకున్నామని. నిమజ్జనం కూడా చాలా బాగా చేసాము. అలా డ్రమ్స్ తెప్పించాము, అదే తీన్ మరి మా ఫ్రెండ్ వాళ్ళది ఉంటే అది తెప్పించాము. అసలు అనుకోకుండా అంత బాగా జరిగిద్ది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం పూజ కూడా. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మా హస్బెండ్ దీపారాధన చేసేసి స్టార్ట్ చేశారు. ఇంకా ఒక్కొక్క పత్రికలు మొత్తం తీసుకొచ్చి మొత్తం నిమజ్జనం చేయడానికి మేమైతే ఇంట్లోనే చేసాము. ఆ రోజు వర్షం పడింది.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప గణపతి బప్ప
చేతులు పెట్టండి, నువ్వు కూడా. మోరియా. పూలు పత్రికలు కింద పెట్టు, కింద పట్టుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై బోలో గణేష్ మహారాజ్ కి.
అలా అయితే మేము నిమజ్జనం చేసేసాము. అసలు నేను ఎప్పుడు అనుకోలేదు అంత బాగా జరుగుతుందని చెప్పేసి. తర్వాత మా ట్యూషన్ బాబు డ్యాన్స్ చేశాడు. తర్వాత మేము దోశ తిని ఆ రోజు ఎండ్ చేసేసాము.